ఆషాఢమాస నియమాలు. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత చాతుర్మాస్ ప్రారంభమవుతుంది. దీనితో పాటు వివాహం, గృహప్రవేశం మొదలైన శుభ కార్యక్రమాలకు నాలుగు నెలల పాటు నిషేధించబడతాయి. ముఖ్యంగా ఈ సమయంలో భగవంతుని ఆరాధనలో ఎక్కువ సమయం వెచ్చించాలి. ఆషాఢమాసంలో రోగ నిరోధక శక్తి బలహీనపడుతుంది. కాబట్టి ఈ సమయంలో మంచి ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాకుండా ఆషాఢమాసంలో ఆకుకూరలు తినకూడదు. ఎందుకంటే వాటిలో పురుగులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆషాఢమాసంలో స్నానానికి, దానంకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ మాసంలో నీటిని అస్సలు వృధా చెయ్యకండి. ఆషాఢంలో గొడుగు, నీళ్లతో నిండిన కాడ, పుచ్చకాయ, ఉప్పు, జామకాయ మొదలైన వాటిని తోచినంత మేరకు దానం చేయండి. ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువు తల్లి లక్ష్మిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఆషాఢమాసాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ మాసంలో పప్పు, బెండకాయ, మద్యం, మాంసాహారం మొదలైన తామసిక పదార్థాలను తీసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.